శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో ఉన్న సంఘటనలు ఇప్పటివరకు చాలా జరిగాయి. ఆయన ఏవైతే భవిష్యత్తులో జరుగుతాయి అన్నారో అవి ఇప్పటికే చాలా జరిగాయి, అలానే జరుగుతూ ఉన్నాయి. ఈ వీడియోలో జరిగిన కొన్ని సంఘటనలు మీకోసం. పార్ట్ 2 కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పార్ట్ 2 అని కామెంట్ చేయండి. మేక కడుపులో మానవ రూపం జన్మిస్తుంది అని చెప్తారు. ఇది నిజంగానే జరిగింది. ఎక్కడ అంటే కర్ణాటకలోని సోలాపూర్ గ్రామంలో ఒక మేక మానవ రూపానికి జన్మనిచ్చింది. సోలాపూర్ గ్రామంలో భాస్కర్ అనే ఆయన మేకలని కాస్తూ ఉంటారు. తన దగ్గర ఉన్న మేకలలో ఒక మేక మానవ రూపంలో ఉన్న శిశువుకు జన్మనిస్తుంది. తరువాత ఆ బిడ్డకి మళ్ళీ మేక జన్మిస్తుందంట. వినడానికి విచిత్రంగా ఉన్నా ఇది నిజంగానే జరిగింది. ఆహార పదార్థాలు కల్తీ అవుతాయి అని చెప్పారు. కానీ ప్రస్తుత సమాజంలో పాలు, పెరుగు, ప్లాస్టిక్ బియ్యం, అలాగే ప్లాస్టిక్ గుడ్లు అని ఇలా ఎన్నో కల్తీగా తయారవుతున్నాయి. నీటిని కొనుగోలు చేస్తారు అని చెప్పారు. సమాజంలో కామం పెరుగుతుంది అని చెప్పారు. ప్రస్తుత సమాజంలో చిన్నపిల్లలు, ముసలివారు అన్న తేడా లేకోకుండా కొందరు మానవ మృగాలు బలాత్కారం చేస్తున్నారు. దేశాలను పురుషులతో పాటు స్త్రీలు కూడా శాసిస్తారు అని చెప్పారు. ప్రస్తుత పాలిటిక్స్లో ఆడ మొగ అన్న సంబంధం లేకోకుండా వారి వారి కర్తవ్యాలను ఎంతో చక్కగా నిర్వర్తిస్తున్నారు. బ్రాహ్మణుల అగ్రహాలన్నీ నశించిపోయాయి. ఎద్దులు లేకోకుండానే బండ్లు నడుస్తున్నాయి. పూర్వం ఎడ్ల బండ్ల మీద వెళ్ళేవారు. పార్ట్ 2 కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.